శ్రీమాత్రే నమః. భగవద్బంధువులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. పదిహేడవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సంకటహర చతుర్థి. ఈ సంకటహర చతుర్థి శుక్రవారం రావడం చాలా ప్రత్యేకమైంది. అంతేకాకుండా ప్రతి సంకటహర చతుర్థిలో ఈ సంకటహర చతుర్థి కూడా ముఖ్యంగా ఆచరించాలి విద్యార్థులకి ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది మొత్తం ఎగ్జామ్స్. ప్రతి ఒక్కరు కూడా నూట ఎనిమిది తెల్ల జిల్లెడు పువ్వులు లేకుండా ఇంకా గన్నేరు పూలతో కానీ స్వామివారికి అష్టోత్తర అర్చన చేపియండి. విద్య ఎవరికైతే ఇబ్బందికరంగా సమస్య ఉంటుందో, చదివింది మర్చిపోతూ ఉంటారో, జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుందో మొట్టమొదట వీరు మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది విద్యార్థులు మాత్రం. అంతేకాకుండా బెల్లం పైన తెల్ల జిల్లుల ఒత్తులు కానీ లేని పక్షంలో, కుదిరిన పక్షంలో ఎర్రని ఒత్తులతో సరే ఆవు నెయ్యి పెట్టి దీపారాధన చెయ్యండి. చేసి స్వామివారికి అటుకులు బెల్లం నైవేద్యం సమర్పించండి. అంతేకాకుండా విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఆగ్నేయమూలలో బుక్స్ పెట్టుకోండి. ఒక కిచెన్ ఉంటుంది అనుకుంటారు కదా, కిచెన్కి పక్కన ఒక గోడ ఉంటుంది కదా, అది పక్కన కూడా ఆగ్నేయమూలనే అంటారు, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. విద్యార్థులు ఖచ్చితంగా అక్కడ పెట్టినందువల్ల మీకు చదివింది మైండ్కి మంచిగా ఎక్కుతూ ఉంటుంది. పోయి కిచెన్లో పెట్టకూడదు. అవకాశం తీసుకొని ఆగ్నేయములో ఏదైతే అవుతుందో అక్కడ బుక్స్ మొత్తం ఒక ర్యాక్ లాగా చేసుకొని, లేకపోతే ఇంకొక టేబుల్ వేసి టేబుల్ పైన మొత్తం బుక్స్ పెట్టేయండి. ఆ బుక్స్ అనేది స్థిరంగా ఉండేటట్టు పెట్టండి, అంటే తీస్తూ పెడుతూ ఉండాలి బుక్స్. అలా పెట్టండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ రెమెడీ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో ఆగ్నేయములో పెట్టడం వారు గమనించండి. ఒక నెలల పాటు పెట్టండి, మీకు తెలియకుండానే విద్య అనేది అనుకూలంగా అవుతుంది. అంతేకాకుండా ప్రతి నెల సంకట చేసేవారు కూడా ఈరోజు కూడా శుక్రవారం వచ్చింది కావున సంకట జరిపించుకోవచ్చుందని ప్రార్థిస్తూ ఉన్నాము. వారాహి మాత పూజ జరిపించుకునేవారు సంకటహర చతుర్థి అభిషేకం తదనంతరము గృహానికి వచ్చి వారాహి మాత పూజ జరిపించుకోవాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.